ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఒకరి కన్ను నీ కుటుంబంపై పడింది, సమయం లేదమ్మా, వెంటనే ఇరవై నాలుగు గంటలలో తప్పించుకోవాలి. వారి పేరు కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలుసు. కాబట్టి బాబాగారు చెప్పే సందేశంలో ఉండే ఆంతర్యాన్ని తెలుసుకోవడానికి పూర్తి వీడియోని చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సందేశం వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరిపోయాయండి. మీ జీవితంలో కూడా కష్టాల నుంచి బయటపడాలి, ఆనందాలు రావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, ఒకరి కన్ను నీ కుటుంబం మీద పడింది. గత కొంతకాలం నుంచి నీ కుటుంబంలో అడుగడుగునా కూడా ఎన్నో రకాలైన సమస్యలు అనేవి ఎదురవుతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలనేవి జరుగుతూ ఉన్నాయి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాల్సిన భార్యాభర్తలే ఎంతో వేదనను అనుభవిస్తూ ఉన్నారు. ఒకరికి చెప్తే మరొకరికి కోపం, ఏదైనా కానీ వివరించి చెప్పాలి అంటే అవతలి వారు అర్థం చేసుకోవడం లేదే అని చెప్పి ఒక పక్కన బాధ. వీటన్నింటినీ కూడా గమనిస్తున్న ఆ చంటి పిల్లల మనసు ఎంతో వేదనకి గురి అవుతూ ఉంది. అసలు కారణమేంటి? ఎక్కడ తప్పు జరుగుతుంది? ఏ తప్పు వల్ల కుటుంబంలో ఇన్ని సమస్యలనేవి ఎదురవుతున్నాయి? ఎందుకు ఇంత కోపాలు, ఇంత ఆవేశాలు? ఏది సాధించడానికి ఇదంతా కూడా జరుగుతూ ఉంది అని చెప్పి అప్పుడప్పుడు కూడా నీ మనసుకి అనిపిస్తూ ఉంది. సమస్య ఎక్కడ మొదలవుతుందో కూడా నీకు అర్థం కావడం లేదు. పరిష్కారం అనేది ఎలా వస్తుందో తెలియక ఈ ప్రతిరోజు కూడా అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ అసలు జీవితం అంటే కష్టాల కోసమేనా, బాధల కోసమేనా అన్నట్లుగా గడుపుతూ ఉన్నావు. అయితే ఈ సమస్యలకు, ఈ బాధలకు, ఈ కష్టాలకు అన్నింటికీ కూడా కారణం మీ యొక్క కుటుంబం మీద ఉన్న ఒక స్త్రీ కన్ను. అవును తల్లి, నేను చెప్పేది నిజమే, నువ్వు వింటున్నది కూడా నిజమే. ఎప్పుడైనా కానీ నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి అంటారు. అంత కొండ బండ నల్లరాయే పగిలిపోతుంది అంటే ఇక మానవుల ప్రాణమెంత, మానవుల యొక్క జీవితాలు అతలాకుతలం అయిపోతాయి. ఇంట్లో లేనిపోని సమస్యలు వస్తాయి, లేనిపోని అనారోగ్య సమస్యలు పట్టి వెంటాడి వేధించి మనిషిని కృంగతీసి పడేస్తాయన్నమాట. కాబట్టి ఈ నరదిష్టిని తక్కువ అంచనా వేయకూడదు. అది ఎవరో కాదు, నీ ఇంట్లో నీ యొక్క బంధువులలో ఉన్న స్త్రీ. ఆ స్త్రీ అయితే నీకు రక్త సంబంధమా అంటే కనుక నీ కుటుంబంలో ఒకరికి రక్త సంబంధం, నీకు మాత్రం రక్త సంబంధం కాదు. కానీ నీ యొక్క కుటుంబంలో రక్త సంబంధాన్ని పంచుకున్న ఆ వ్యక్తి తన మీద ఎటువంటి చెడు అభిప్రాయం అనేది లేకపోవడం వల్ల నీ ఇంట్లో జరుగుతున్న ప్రతి మంచి చెడు ఆ వ్యక్తితోటి పంచుకుంటున్నారు. లాభం నష్టాన్ని పంచుకుంటున్నారు, సంతోషాల్ని అన్నింటినీ కూడా ఆ వ్యక్తితోటి చెప్తున్నారు. అంతేకాకుండా జరగబోతున్నవన్నీ కూడా ఆ వ్యక్తికి వివరించి చెప్తున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే నువ్వు గొడవాడే ప్రతి మాట కూడా ఆ వ్యక్తి తన యొక్క రక్త సంబంధానికి చెప్పుకుంటూ ఉన్నారు. ఇలా అని చెప్పి నా రక్తమే కదా, నా రక్త సంబంధమే కదా అని చెప్పి ఆ స్త్రీ తన మీద ప్రేమని చూపించడం లేదు. తనని కేవలం తన యొక్క అవసరాల కోసం మాత్రమే వాడుకుంటుంది. కానీ తనతో మంచిగా ఉన్నట్లుగా నటిస్తూ తన దగ్గర చాటు చాటుగా డబ్బులు తీసుకుంటూ ఉంది. అలాగే తన యొక్క కుటుంబం ఎవరైతే ఉన్నారో, అంటే తనకు ఇష్టమైన కుటుంబం ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబం యొక్క బరువు బాధ్యతలను స్వీకరించమని చెప్తుంది. అలాగే ఆ కుటుంబంలో ఒక శుభకార్యాన్ని జరిపించమని చెప్పి చెప్తూ ఉంది. ఇలా మీ ఇద్దరికీ గొడవైన ప్రతి మాట కూడా ఆ స్త్రీతోటి ఈ వ్యక్తి వెళ్ళి చెప్పడం వల్ల నీ గురించి ఆ స్త్రీ చెడుగా ప్రచారం చేసి చెప్తుంది. నీ గురించి నీ యొక్క బంధానికి చెడుగా వ్యక్తపరిచి వివరించి చెప్తుంది. అలా నీ మీద ఉన్న ప్రేమను కొంచెం కొంచెంగా విరగదీసి నిన్ను ఒక శత్రువులాగా తనకి చూపిస్తూ ఉంది. అలాగే తనకున్న శత్రువు నువ్వే అన్నట్లుగా చిత్రీకరిస్తూ ఉంది. కాబట్టి ఈ స్త్రీ ఏదైతే కోరుకుంటుందో మీ యొక్క జీవితాలలో గొడవలు జరగాలి అని చెప్పి, మీకు నష్టాలు జరగాలి అని చెప్పి, మీ పిల్లలు మనశ్శాంతి లేకుండా గడపాలి అని చెప్పి, మీకు డబ్బు రాకూడదు అని చెప్పి, మీకు అనారోగ్య సమస్యలు రావాలి అని చెప్పి, ఇలా మీ యొక్క కుటుంబంలో ఉన్న రక్త సంబంధానికి ఆ యొక్క స్త్రీ ముడిపడి ఉండడం వల్ల, ఆ యొక్క స్త్రీ యొక్క చూపు నీ కుటుంబం మీద పడటం వల్ల నీ జీవితంలో ఇన్ని రకాలైన సమస్యలు అనేవి అడుగుపెట్టాయి. ఇన్ని బాధలకు ఆ స్త్రీ చూపు కారణమవుతుంది. ఇన్ని కష్టాలకు ఆ స్త్రీ పక్కన ఉండి చెప్పే చెప్పుడు మాటలు కారణం అవుతున్నాయి. మరి వీటన్నింటి నుంచి ఎలా తప్పించుకోవాలి బాబా? ఆ స్త్రీ చూపు నా కుటుంబం మీద లేకుండా ఎలా చేసుకోవాలి బాబా అని చెప్పి నువ్వు నన్ను కనుక ప్రశ్నించినట్లయితే దానికి సమాధానం కూడా నేను ఇప్పుడే చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ఎప్పుడైనా కానీ ఒకరు మనల్ని వెతుకుతున్నారు, ఒకరు మన మీద ద్వేషాన్ని చూపిస్తున్నారు, ఒకరు మన యొక్క పతనాన్ని కోరుకుంటున్నారు అంటే వారికి మన మీద ఎటువంటి ఇష్టత లేదు. ఒక రకమైన కోపాన్ని, ద్వేషాన్ని మన మీద నింపుకొని ఉన్నారు అని చెప్పి అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ స్త్రీ కోసం నువ్వు ఎటువంటి పనులు చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఆ స్త్రీకి నువ్వు ఎటువంటి గౌరవాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ కుక్కను తీసుకొని వెళ్ళి సింహాసనం మీద కూర్చోపెడితే కుక్క తన బుద్ధి పోగొట్టుకోదు. అలాగే ఎవరైతే నువ్వు మంచిగా ఉండాలి, ఎవరితో అయితే నువ్వు కలుపుకుపోయి ఉండాలి, ఎవరైతే నీ పక్కన ఉంటే నీకు గౌరవం విలువ పెరుగుతుంది అని చెప్పి ఆశపడుతూ ఉన్నావో వారి కారణంగానే నీ యొక్క గౌరవం విలువ అనేవి తగ్గిపోతాయి. ముఖ్యంగా నీకు నలుగురిలో ఎలా అవమానపరచాలి, ఎలా మిమ్మల్ని కృంగతీయాలి అని చెప్పి చూసేవారికి మీ యొక్క గౌరవాన్ని విలువను కాపాడాల్సినంత అవసరం లేదు అని చెప్పి తెలుసుకో. ముఖ్యంగా వారు మీతో ఏ విధంగా ఉంటున్నారో మీరు వారితో కూడా అదే విధంగా ప్రవర్తించాలి. అంటే అవసరమైనప్పుడు వాళ్ళు ఎలా అవసరాలు తీర్చుకుంటున్నారో మీకు అవసరమైనప్పుడు కూడా మీరు అలాగే అవసరాలు తీర్చుకోవాలి. ఇక తర్వాత మీ ఇంట్లో ఉండే ఆ యొక్క రక్త సంబంధం ఎవరైతే ఉందో ఆ యొక్క వ్యక్తితో నువ్వు గొడవలు తగ్గించుకోవాలి, ప్రేమగా మాట్లాడటం నేర్చుకోవాలి. ఆ వ్యక్తిలో నువ్వు ఏదో ఒక మార్పు రావాలి అని చెప్పి ప్రతి క్షణం కూడా గొడవ పడటం అనేది సరైన పద్ధతి కాదు. ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తి చెడు వ్యసనాలకు బానిసైనా లేదా చెడు స్నేహానికి బానిసైనా కానీ ఆ యొక్క వ్యక్తి కర్మ ఫలితాల కారణంగానే జరుగుతుంది అని చెప్పి గుర్తించి ఆ వ్యక్తి మానానికి ఆ వ్యక్తిని వదిలేయడం తప్ప నువ్వు అరిచి సాధించేది ఏదీ లేదు అని చెప్పి గుర్తుంచుకో. నీ యొక్క బాధ్యత ప్రకారం అతనికి, ఆమెడకు, లేదంటే ఆ యొక్క స్త్రీకి కానీ లేదంటే ఆ యొక్క పురుషుడితోటి కానీ నువ్వు ఎంతవరకు మంచి చెయ్యాలి అని చెప్పి ఎన్నో రకాలైన మంచి మాటలు చెప్పావు, ఎంతో మార్పును తీసుకురావాలి అని చెప్పి ప్రయత్నించావు. నీ వంతు బాధ్యతను నువ్వు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా నిర్వహిస్తూనే వస్తున్నావు. అయినా కూడా ఆ వ్యక్తిలో ఎటువంటి మార్పు అనేదే లేనప్పుడు నువ్వు ఇక ఎంత ప్రయత్నించినా కూడా ఎటువంటి మార్పు రాదు అని చెప్పి తెలుసుకో. కాబట్టి ఆ వ్యక్తి మారడు కాబట్టి లేదా మారదు కాబట్టి ఆ వ్యక్తితో నువ్వు గొడవలు పడి అనవసరంగా నువ్వు శత్రువులాగా మారడం తప్పితే నువ్వు ఏది కూడా సాధించలేవు అన్న విషయాన్ని తెలుసుకో. కాబట్టి ఆ వ్యక్తితో చెడుగా ఉండటం, కోపగించుకోవడం వల్ల నష్టం నీకే తప్ప లాభం ఏది కూడా ఉండదు. కాబట్టి ఇప్పటి నుంచి ఆ వ్యక్తితో ప్రేమగా మాట్లాడుతూ, ప్రేమగా పలకరిస్తూ, అవసరమైతే ప్రేమగా ఆ వ్యక్తి యొక్క నమ్మకాన్ని పెంచుకునే ప్రయత్నం చెయ్యి. ఆ వ్యక్తితో నువ్వు ఎంతగా మంచిగా ఉంటావో ఆ రక్ ఆ యొక్క రక్త సంబంధం చెప్పే మాటలు వినడం అంతగా తగ్గిస్తారు. ఎప్పుడైనా కానీ ఎంత రక్త సంబంధమైనా కానీ అవతలి వారు మన చెడు కోరుతున్నప్పుడు ఆ యొక్క చెడుని మనం దూరంగా ఉంచాలే తప్ప రక్త సంబంధం అని చెప్పి దగ్గరికి తీసుకొని మనం పాముని ఒళ్ళో పెట్టు ఒళ్ళో పడుకోబెట్టుకొని పాలు పోయలేం కదా. కాబట్టి ఇది కూడా అలాంటిదే అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. కాబట్టి ఎవ్వరిని కూడా నమ్మకూడదు అన్న విషయాన్ని మొదట నువ్వు తెలుసుకో. ఏదైనా కూడా కోపంతో గొడవలతోటి సాధించలేము అన్న విషయాన్ని కూడా మొదట నువ్వు తెలుసుకో.
ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తి యొక్క ప్రేమను సంపాదించుకోవాలి అంటే కనుక ఆ వ్యక్తి మీద నీకు ప్రేమ ఉంటే సరిపోదు తల్లి. ప్రేమతో పాటు ఆ వ్యక్తి ఎటువంటి చెడ్డ పనులు చేసినా కానీ ఆ వ్యక్తిని ఓర్చుకోగలిగే శక్తి నీలో ఉండాలి. అంతేకాకుండా ఆ వ్యక్తి ఎటువంటి మాటలు నిన్ను అంటున్నా కానీ ఎదురు తిరిగి మాట్లాడకుండా ఓర్పుగా ఉండగలిగితే ఆటోమేటిక్గా ఆ వ్యక్తిలోనే మార్పు అనేది వస్తుంది. కాబట్టి ఆ వ్యక్తిని నువ్వు శత్రువులాగా మార్చుకోకుండా ఆ వ్యక్తితో నువ్వు మంచిగా ఉండటం వల్ల నీ యొక్క జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలు, బాధలు అనేవి తగ్గుతాయి అని చెప్పి మొదట నువ్వు గుర్తుంచుకోవాలి. ఇక ఆ స్త్రీ కన్ను అనేది నీ కుటుంబం మీద పడింది కాబట్టి ఆ కన్ను నుంచి నువ్వు తప్పించుకోవాలి అంటే మొదట ఆ యొక్క స్త్రీకి నీ నుంచి ఎటువంటి లూజు కానీ, అంటే ఎటువంటి అవకాశం కానీ నీ మీద ఎదుటి వారికి చెప్పేటట్లుగా నువ్వు ఎక్కడా కూడా ఛాన్స్ ఇవ్వకూడదు. అంటే ఎక్కడా కూడా నువ్వు దొరకకూడదు. ముఖ్యంగా నీ పనులు నువ్వు చూసుకుంటూ ఇంటిని చక్కగా చక్కదిద్దుకుంటూ నీ యొక్క బాధ్యతలు నువ్వు నిర్వహించుకుంటూ ఉంటే ఒకరు నిన్ను వేలెత్తి చూపించే అవకాశం ఉండదు. అయినా కూడా ఆ స్త్రీ కన్ను నీ యొక్క కుటుంబం మీద ఉంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా నీ యొక్క బంధంతో కూడా చెప్పాల్సిన మాటలు ఏంటి అంటే కనుక, మన యొక్క కుటుంబ పరిస్థితి అనేది ఇంతగా దిగజారిపోవడానికి, మన మధ్య ఇంతలా గొడవలు రావడానికి, ఇంట్లో అనారోగ్య సమస్యలు రావడానికి ఒకరి కన్ను అనేది మన యొక్క కుటుంబం మీద పడింది. కాబట్టి మన దగ్గర ఎంత డబ్బుంది, మనం ఎంత సంపాదిస్తున్నాం, మన దగ్గర ఎంత బంగారం ఉంది, మన యొక్క నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చెప్పి పొరపాటున కూడా నువ్వు నీ వారికి కూడా మరియు పరాయి వారికి కూడా చెప్పొద్దు అని చెప్పి గట్టిగా కట్టుదిట్టం చేసుకోవాలి. తరువాత ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు ఇంటిల్ల పాది కూడా రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసివేసుకోవాలి. బయటకి ఏదైనా కానీ కొత్త దుస్తులు వేసుకొని వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అరికాలులో కాటుక చుక్క పెట్టుకొని కాలికి నల్లదారం కట్టుకొని వెళ్ళాలి. వారి యొక్క అంటే వారితో పాటు వెళ్ళాల్సిన అవసరం వచ్చినప్పుడు నీ యొక్క జేబులో కానీ లేదంటే నీ యొక్క పర్సులో కానీ ఒక పచ్చి నిమ్మకాయ పెట్టుకొని వెళ్ళి ఇంటికి రాగానే బయటే నుంచొని ఆ నిమ్మకాయను ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పివేసుకొని ఆ నిమ్మకాయను దూరంగా విసిరి పడేసి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రావాలి. దీనివల్ల వారి యొక్క నరదిష్టి అనేది తగ్గుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్క అమావాస్య రోజు కానీ, లేదంటే నెలలో ఏదన్నా ఒక గురువారం ఆదివారం కానీ ఎర్ర నీళ్లు తిప్పివేసుకోవాలి. ముఖ్యంగా ఇంటికి ప్రతి అమావాస్యకు బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేయాలి. ఇంటి యొక్క ద్వారానికి దిష్టి గుమ్మడికాయ కట్టుకొని తీరాలి. ప్రత్యేకించి ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఇంటి యొక్క ప్రధాన గుమ్మానికి ఒక ఎర్ర క్లాత్ అంటే ఒక ఎర్రటి జాకెట్ ముక్క తీసుకొని అందులో కాస్త పటిక ముక్కను పెట్టి ఒక కొబ్బరికాయను పెట్టి ముఖ్యంగా పసుపు కుంకుమ వేసి తరువాత వచ్చేసేసి ఆ యొక్క రెండు నల్ల మేకులు అంటే ఇనుప మేకులు రెండు వేసి దానిని ముడిలాగా కట్టి ఆ యొక్క మూటకు ధూపపు పొగను చూపించి ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కట్టుకోవాలి. దీనివల్ల ఎటువంటి నరదిష్టి అనేది ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటుంది. ముఖ్యంగా ఎవరి ఏడుపులు అనేవి ఇంటిని తాకకుండా ఉంటాయి అన్న విషయాన్ని గుర్తుంచుకో. ముఖ్యంగా ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో ఇల్లంతా కూడా తుడిచే నీటిలో రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లంతా కూడా తుడుస్తూ ఉండాలి. ఈ విధంగా తుడవడం వల్ల ఇంట్లో దాగి ఉన్న దిష్టి దోషాలు, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా ఆ మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోయి జ్యేష్ఠాదేవి కూడా బయటకు వెళ్ళిపోయి ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇలా నువ్వు చిన్న చిన్నగా నీ యొక్క జీవన శైలిలో మార్పులు చేసుకుంటూ కష్టం, నష్టం, బరువు, బాధ్యత అనేవి భగవంతుని మీద వదిలేసి వేటి గురించి కూడా నువ్వు ఆలోచించకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటూ నీకు ఇష్టమైన వారితోటి మాట్లాడుకుంటూ ఎవరి యొక్క భయాలకు కూడా నువ్వు గురి అవ్వకుండా, ఎవరి బెదిరింపులకు కూడా భయపడకుండా మనసుని ప్రశాంతంగా సంతోషంగా ఉంచుకుంటూ జీవితంలో జరిగే ప్రతిరోజు కూడా ప్రతి క్షణం కూడా నీకు విలువైనదిగా భావించి ఆనందంగా కనుక నువ్వు రోజును గడపగలిగితే నీ జీవితంలోకి వచ్చే దిష్టి దోషాలు, ఏడుపులు, నరఘోష ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. బిడ్డ, ప్రత్యేకించి రేపు శనివారం రోజు, అంటే ఈరోజు శుక్రవారం కాబట్టి రేపు శనివారం రోజు ఏదైనా కానీ నువ్వు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి గుడి నుంచి నువ్వు సింధూరాన్ని తీసుకొచ్చుకో. సింధూరాన్ని తెచ్చుకొని ఆ యొక్క సింధూరాన్ని దేవుని మందిరంలో పెట్టుకొని నువ్వు నిత్యం స్నానం చేసిన తర్వాత నుదుటిన సింధూరాన్ని మాత్రం ఖచ్చితంగా సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు, ఒకవేళ స్త్రీలైతే ఆ యొక్క పీరియడ్ టైంలో తప్ప మిగతా రోజులలో సింధూరాన్ని నుదుటిన పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా పెట్టుకోవడం వల్ల నీకున్నటువంటి నెగిటివ్ శక్తి, నీ మీద పడి ఏడ్చేవారి యొక్క ఏడుపులు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఈ మధ్య నీ మనసు కాస్తంత ప్రశాంతతను కోల్పోయింది. అనవసరంగా కంగారు పడిపోవడం, ఒకరిని చూసి ఏదైనా చెయ్యాలి అని చెప్పి ఆతృత రావడం, లేనిపోని నిందలు నా మీద వేస్తున్నారే అని చెప్పి భయపడుతూ ఉండటం, ఇలా ముఖ్యంగా ఇంట్లో ఒకరి గురించి ఆలోచన ఎక్కువైపోవడం, పిల్లల గురించి టెన్షన్ అనేది ఎక్కువైపోవడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా నిన్ను వెంటాడి వేధిస్తూ ఉన్నాయి. కాబట్టి దేని గురించి ఆలోచించకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకో, ఆనందంగా ఉంచుకో. జరిగే పనులు ఎటూ కూడా జరుగుతూనే ఉంటాయి. అలాగే దేని గురించి కంగారు పడటం వల్ల జరిగేది ఏది కూడా నువ్వు ఆపలేవు, అలాగే ఆగింది ఏది కూడా నువ్వు జరపలేవు. కాబట్టి మనసుని స్థిమితంగా ఉంచుకొని, మనసుని ప్రశాంతంగా ఉంచుకొని, నవ్వుతూ నీ చుట్టూ ఉండే వాతావరణాన్ని నవ్విస్తూ సంతోషం నీలోనే ఉంటుంది అని గుర్తించి ఆనందంగా ఉండే ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా అదృష్టం అనేది నీ వద్దకు వచ్చి చేరుతుంది అని గుర్తుంచుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే. ఇప్పుడు బాబాగారు చెప్పిన మాటలలో కొన్ని మీరు పాటించాల్సినవి ఉన్నాయి. వాటిని పాటించి కనుక మీరు చూసినట్లయితే వాటిని పాటించక ముందు మీ జీవితం ఏ విధంగా ఉంది, పాటించిన తరువాత మీ జీవితం ఏ విధంగా ఉంది అనేది మీకు పూర్తిగా తెలుస్తుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా తప్పకుండా పాటించి ఆ స్త్రీ కన్ను అనేది మీ కుటుంబం మీద లేకుండా చేసుకుంటే కుటుంబంలోకి కొత్త ఆనందాలు, అదృష్టాలు అనేవి వస్తాయి అని చెప్పి బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం. మరి ఇది మీరందరూ కూడా గ్రహించారు. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, గ్రహించారు అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.